రాష్ట్రంలో కురుస్తున్న వర్షాల దృష్ట్యా అమరావతిలో ఏ ప్రాంతం చూసినా సరే నీట మునిగిపోయిందని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. కొన్ని వీడియోలు కూడా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తూ ఉన్నారు కొంతమంది. వాస్తవ పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా ఇది ఎంతవరకు నిజం? ఈ ప్రచారంలో ఎంత నిజం ఉందంటారు? మీ అభిప్రాయం ఏంటి అసలు?
జై అమరావతి అండి. మేము ఆంధ్రప్రదేశ్ భూములు ఇచ్చిన రాజధాని రైతులు అండి. ఈ ప్రచారం చేస్తుంది కేవలం Sakshi paper, Sakshi media, Sakshi channel అండి. మేము దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు సాక్షి పేపరే అబద్ధాలతోటి అన్యాయాలతోటి పుట్టిన పత్రిక అది. మేము మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, రాజధాని రైతులుగా అమరావతిలో ఉండే మనుషులంగా. అమరావతి ఎప్పుడు నాకు తెలిసి 50 సంవత్సరాలు నాకు వయసు, అమరావతిలో ఎప్పుడూ వర్షం వచ్చిన పాపాన్ని అయితే పోలేదు. అయితే ఇక్కడ పంట భూములు ఉంటాయి కాబట్టి వర్షం ఏదైనా ఎక్కువ పడినప్పుడు మెరక నుంచి నీళ్ళు పల్ల ప్రాంతాలకు వెళ్తాయి ఎప్పుడైనా సరే. ఆ పల్ల ప్రాంతాలకు వెళ్ళినప్పుడు నీళ్ళు ఒక 10 రోజులు నిల్వ ఉంటాయి. అది కామన్గా ఎక్కడైనా జరిగేదే. అట్లాగే ఇప్పుడు భారతదేశంలో మరి మద్రాసు కానీ, మరి బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, ఢిల్లీలో రీసెంట్గా ఢిల్లీలో దాదాపు 10 రోజుల నుంచి ప్రతిరోజు కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. అక్కడ అన్ని చోట్ల కూడా మునుగుతున్నాయి. ఎందుకంటే ఈ మధ్య వాతావరణం కూడా సరిగా లేకుండా క్లౌడ్ బరస్ట్ అనే కొత్త పదం ఒకటి వచ్చి మరి ఒక గంటలోనే దాదాపు 10 రోజుల్లో పడాల్సిన వర్షం అంతా ఒక గంటలోనే పడుతుంది కాబట్టి ఆ నీళ్ళన్నీ కూడా ఒకేసారి భూమి మీదకి రావటం మూలాన ఎటు పోవాలో తెలియక వాటికి ఎటు పల్ల ఉంటే అటు వెళ్ళిపోతున్నాయండి. అది కామన్గా జరిగే సమస్య. అది ఈ సాక్షి పేపర్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఇష్టం లేని ఏదైనా న్యూస్ ఒకటి చిన్నది దొరికిందంటే దాన్ని పెద్దది చూసి చిలవలు పలవలు చేసి రాష్ట్ర ప్రజలందరి మీద అదే రుద్దాలనుకుంటారు. వాళ్ళకి అసలు అమరావతిని ఇక్కడ కట్టడమే ఇష్టం లేదండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుంది, ఆయనే అమరావతి నిర్మాణం చేస్తున్నాడు అని అనుకుంటారు. కానీ దాంట్లో మీకు కూడా వాటా ఉందని మీరు ఎప్పుడు కూడా అనుకోరు. ఎందుకంటే అమరావతి ఇక్కడ నిర్మాణం మొదలుపెట్టిన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో ఇక్కడ అమరావతి ఉండటం మాకు ఇష్టమే అని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో పెట్టిన తీర్మానాన్ని ఆయన ఆమోదించడం మూలాన ఇక్కడ రైతులందరూ కలిసి భూములు ఇచ్చారు. కానీ ఆయన కడుపు అంటే ఏంటంటే ఇక్కడ రైతులు భూములు ఎవరేమో అనుకున్నాడు. భూములు ఇవ్వటం మొదలుపెట్టిన తర్వాత అమరావతి మీద వ్యతిరేక ప్రచారం చేస్తూ అప్పుడే భూములు లేకుండా రైతులు ఇక్కడ చెరుకు తోటలు కాల్చి మరి అరటి తోటలు కాల్చి నానా బీభత్సం చేశారు. మరి ఎట్లా అయితేనే 2019లో మరి అబద్ధాలు ప్రచారం చేసి ఏ అబద్ధాలు నిజమని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్మారు. ఒక్క ఛాన్స్ అంటే మరి చంద్రబాబు నాయుడు గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఎక్కువ చేస్తారేమో, ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను అంటున్నాడు. బాబు గారు ఇంకా ఇల్లు కట్టుకోలేదని చెప్తూ ప్రచారం చేస్తున్నారు. అందరూ నమ్మి అన్ని జిల్లాల వాళ్ళు కూడా 151 సీట్లు ఆయన కట్టబెట్టారు. అయితే ఆయన అమరావతి గెలిచినాక ఒక అమరావతి రాజధాని అన్న, గెలిచిన తర్వాత అమరావతి మీద కుట్రలు బయట పెట్టుకుంటూ 3 రాజధానులు చేసి మరి 2019 నుంచి 24 వరకు కూడా అమరావతిలో మరి కనీసం ఒక తట్ట మట్టి కూడా వేయకుండా చెట్లు పెంచేసి మరి అమరావతి ప్రజల్ని ఎన్నైతే ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెట్టాడు. దాంతోపాటు రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఇబ్బందులు పెట్టాడు.
అంటే సార్ ఇక్కడ వర్షాలు వచ్చినప్పుడు ఆ నీరు ప్రవహించే వాగులు ప్రధానంగా మనం చెప్పుకుంటే పాలవాగు కానీ కొండవీటి వాగు కానీ, ఈ రెండు వాగుల యొక్క పరిస్థితి 2019 నుంచి 2024 వరకు మెయింటెనెన్స్ విషయంలో కానీ వాటిని చూసే విషయంలో కానీ ఏ విధంగా ఉంది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పాలవాగు కొండవాగు మీద ఎలాంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు? ఏంటి అసలు పరిస్థితి వాటి మీద?
అసలు 2019 నుంచి 24 వరకు కూడా ఆయన ఏ తట్ట మట్టి కూడా వేయలేదండి. ఇక్కడ 2019 ముందే మరి కొండవీటి వాగు నిర్మాణం చేశారు, అక్కడ ఆ ప్రాజెక్ట్ నిర్మాణం చేశారు. కొండవీటి వాగు వచ్చిన నీళ్ళు ఎక్కువ నీళ్ళు వచ్చినప్పుడు ఎత్తిపోయడానికి కృష్ణానదికి ఒక్కొక్క ప్రాజెక్ట్ అయితే నిర్మాణం చేశారు. అసలు ఆయన ఏ రోజు కూడా ఆ ప్రాజెక్ట్ జోలికి పోలేదు. రైతులు ఏదో గొడవ చేసి నీళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు కనుక అక్కడికి వెళ్ళి ధర్నాలు చేస్తే ఒక 2 రోజులు ఒక రోజు ఆ మోటార్లు ఆన్ చేసేవాళ్ళు, మళ్ళీ నీళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ మూసేవాళ్ళు. అవన్నీ వాళ్ళకి తెలుసండి, తెలిసే కావాలని ఫేక్ ప్రచారం అనమాట. వాళ్ళకి ఏంటంటే అమరావతి అభివృద్ధి అయితే రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా అమరావతి పట్ల ఆకర్షితులవుతున్నారు, ఇక్కడ పిల్లలందరికీ ఉద్యోగాలు వస్తాయి, భవిష్యత్తులో మనం రాజకీయం చేయలేమేమో. వాళ్ళ రాజకీయం ఏంటంటే రాజారెడ్డి గారి రాజకీయం. వాళ్ళు ఏంటంటే ప్రజలు ఎవరు కూడా బాగుపడడానికి ఇష్టం లేదు. వాళ్ళు వేసే ముష్టిగా ఆ ప్రభుత్వ పథకాలు తీసుకొని బతకాలా. మరి ప్రజలందరూ అభివృద్ధి అయ్యి మరి ఆదాయం పెరిగితే కనుక జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోతారేమోనని ఆయన భయం. మరి గతంలో మరి 2019 నుంచి 24 వరకు మనం చూసాం, మరి రాష్ట్రంలో ఉన్న కంపెనీలన్నీ కొత్త కంపెనీలు తేకపోగా పాత కంపెనీలు అనేటిని కూడా బయటకు వెళ్ళగొట్టాడు. కారణం ఏంటంటే ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తే పిల్లలందరూ నన్ను లెక్క చేయరు. మరి ఆ వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు నెలకు 5,000 అని చెప్పి, 5,000 ఏ మూలకు వస్తాయండి కుటుంబానికి? ఈరోజు 50,000 జీతం వస్తేనే కుటుంబం గడవడానికి నానా కష్టంగా ఉంది. 5,000 ఉద్యోగాలు ఇచ్చి 2.5 లక్షల ఉద్యోగాలు ఇచ్చానని చెప్తాడు, అయ్యే పర్మనెంట్ ఉద్యోగాలు అని చెప్పుకోమన్నాడు. అది కూడా సంవత్సరం సంవత్సరం మరి జీవో ఇచ్చి ముందుకు తీసుకెళ్తేనే ఆ ఉద్యోగాలు నిలబడి, మరి వాళ్ళే ఆ తర్వాత జీవోని తీసేసి ఆ ఉద్యోగస్తులు తీసేశారు, అది వేరే విషయం అండి. అయితే మేము ఇక్కడ చెప్పదలిసేది ఏంటంటే అమరావతిలో నీళ్లు ఉంటాయి. ఎప్పుడు ఎక్కడ ఉంటాయి అంటే పునాదులు తీశారు, ఈ పునాదుల్లోనే నీళ్లు ఉంటాయి. ఎందుకంటే నీరు మెరక నుంచి పునాదులు పల్లంలోకే వస్తాయి, ఎక్కడ పల్లం ఉంటే అక్కడ వస్తాయి. ఆ పునాదులు అయిపోయిన తర్వాత నీళ్ళన్నీ ఎటు ఎటు పోతాయి. అమరావతి అనేది దాదాపు 40-50 సంవత్సరాల ప్రాజెక్ట్ అండి. అది ఇప్పుడే పూర్తవడానికి అయ్యే పని కాదు, కంటిన్యూషన్గా జరుగుతూనే ఉంటుంది. ఈ పంట పొలాలు నీళ్ళు ఇక్కడ ఉండకుండా ఎక్కడ ఉంటాయి? వర్షం ఎక్కువ పడినప్పుడు నీళ్ళు ఎక్కడైనా ఉంటాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళకి అమరావతి మీద ఇష్టం లేదు. అందులో ఈరోజు
ఎందుకనండి అసలు ఇన్ని రకాలుగా దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు వైసీపీ నాయకులు కానీ సోకాల్డ్ మీడియా కానీ? దేశీయ రాజధాని అన్నారు, ఎడారి అన్నారు, శ్మశానం అన్నారు, ఈరోజు వరద ప్రాంతం అని అంటూ ఉన్నారు. చిన్నపాటి వర్షం వచ్చినా సరే నిర్మాణ ప్రాంతం అంతా కూడా మునిగిపోతుందని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఏంటి అసలు ఎందుకని అంటారు ఇదంతా?
మేము చెప్తున్నామండి, ఈ వ్యతిరేక ప్రచారం అంతా సాక్షి ఛానల్, సాక్షి మీడియాలోనే వస్తుందని. మిగిలిన ఛానల్లో ఎక్కడో ఎప్పుడో ఒకసారి చెప్తారు, కానీ సాక్షి ఛానల్లో మాత్రం ప్రతిరోజు ఏ వార్తలు వండి ప్రసారం చేస్తూ ఉంటారు. ఈరోజు మరీ ఎక్కువ చేయడానికి కారణం ఏంటంటే పులివెందుల్లో జడ్పీటీసీ ఎలక్షన్ జరిగింది, అక్కడ ఓడిపోయారు. కనీసం వాళ్ళకి డిపాజిట్ కూడా రాలేదు, ఒంటిమిట్ట కూడా ఓడిపోయారు. అవి రెండు కూడా వాళ్ళకి గట్టి మంచి పట్టున్న ప్రాంతాలు. అది ఎక్కడ ప్రజల్లోకి వెళ్ళిపోద్దో, మన పరువు ఎక్కడ పోతుందో అని చెప్పి దాన్ని డైవర్ట్ చేయడం కోసం కేవలం సాక్షి ఛానల్లోనే చూపిస్తున్నారండి. వేరే ఛానల్ వల్ల అయితే నాకు తెలిసి మిగిలిన ఛానల్ కానీ మిగిలిన సోషల్ మీడియాలో కానీ అమరావతి మునిగిపోయిందనే ప్రచారం ఎక్కడా జరగట్లా. కేవలం సాక్షి ఛానల్, సాక్షి మీడియాలోనే జరుగుతుంది. ఇక్కడ మా జీవన విధానం అంతా సవ్యంగానే జరుగుతుంది. ఇక్కడ మాకు వరద ప్రాంతాల్లో ప్రజలను తీసుకెళ్లి మెరక ప్రాంతాల్లో పెట్టి మరి అన్నం పెట్టే కార్యక్రమాలు అయితే ఇక్కడ ఏం జరగట్లేదు. ఈరోజు హైకోర్టు జరిగింది, సచివాలయం జరిగింది, బస్సులన్నీ తిరుగుతున్నాయి. కామన్గా రోజు ఏదైతే పనులు జరుగుతున్నాయో ఆ పనులన్నీ జరుగుతున్నాయి. ఎక్కడో నీళ్ళు ఉంటే ఉండొచ్చు కొద్ది కొద్ది ప్రాంతాల్లో. అది బాగా రాష్ట్రం మొత్తం కూడా 3 రోజుల నుంచి అల్పపీడనం మూలాన భారీ వర్షాలు కురిసినాయి. అది అన్ని ప్రాంతాల్లో జరుగుతున్నది. అది ఇంకా 4 రోజులు అయితే ఆ నీళ్ళు ఏమి ఉండవు. భవిష్యత్తులో కొన్ని వందల కంపెనీలు ఇక్కడ వచ్చి అమరావతి నిర్మాణం చేసి రాష్ట్ర ప్రజలందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి నివాస ప్రాంతంగా ఇది మారబోతుంది. ఇది మారితే వైసీపీ ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవని చెప్పి కావాలని చెప్పి వాళ్ళు ఫేక్ ప్రచారం చేస్తున్నారు. ఇదైతే నిజం కాదని మేము అమరావతి రైతుగా చెప్పదలుచుకున్నాం.